ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు అయితే మరి కొద్ది క్షణాల ముందటైతే ప్రారంభమయ్యాయి. సో గవర్నర్ గారి యొక్క ప్రసంగం అలా స్టార్ట్ అయింది. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ముందుకు వెళ్ళి ఆ యొక్క నినాదాలు చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనం గమనించుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క వీడియో చూస్తే కూడా మీకు కూడా స్పష్టంగా అర్థమవుతుంది.
By N D A in the current assembly session, rebuild the state of A P, capital Amaravati and Polavaram irrigation projects have been brought back
so అదేవిధంగా పోలవరము, అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి డెవలప్ గురించి గవర్నర్ గారు ప్రసంగిస్తున్న విజువల్స్ గమనించుకోవచ్చు. పక్కలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కూడా నినాదాలు కూడా చేస్తున్నారు.
on to the track. The revival of steel plant and the formation of railway zone are a testament to our commitment to the people of Andhra Pradesh. We have laid a strong foundation by launching twenty-two new policies.
So మొత్తానికి అయితే గవర్నర్ గారి యొక్క ప్రసంగం అలా స్టార్ట్ అయిందో లేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితే తమకు ప్రతిపక్ష హోదా కల్పించండి అని స్పీకర్ గారికి నినాదాలు చేస్తున్న విజువల్స్ కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.